ప్రభుత్వ ఉద్యోగులకు ప్రత్యేక సెలవులు ప్రకటించిన సీఎం అని ఒక వార్త వచ్చింది. చూద్దాం ఒకసారి, మీరైతే వీడియోని లైక్ చేయండి. అస్సోం ప్రభుత్వం ఉద్యోగులకు ఇక నుంచి రెండు రోజుల ప్రత్యేక సెలవులు లభించనున్నాయి. ఉద్యోగులు తమ తల్లిదండ్రులు లేదా అత్తమామలతో సమయం గడిపేందుకు ఈ సెలవులు ఇస్తున్నట్లు అస్సోం ముఖ్యమంత్రి కార్యాలయం ప్రకటించింది. ఈ మేరకు సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఎక్స్లో ఓ పోస్ట్ పెట్టింది. నవంబర్ ఆరు, ఎనిమిది తేదీల్లో రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ప్రత్యేక క్యాజువల్ సెలవులను సీఎంఓ కార్యాలయం ప్రకటించింది. అయితే తల్లిదండ్రులు లేని వ్యక్తులు సెలవులకు అర్హులు కాదు. ప్రత్యేక సెలవులను వ్యక్తిగత విశ్రాంతి కోసం ఉపయోగించకూడదని పేర్కొంది. ఈ సెలవు వృద్ధులైన తల్లిదండ్రులు లేదా అత్తమామలను గౌరవించడానికి, శ్రద్ధ వహించడానికి, వారితో సమయం గడపడానికి మాత్రమే ఉపయోగించాలి, వ్యక్తిగత సరదాల కోసం కాదు అని అస్సోం సీఎంఓ పోస్ట్ క్యాప్షన్ ఇచ్చింది. అత్యవసర సేవల్లో ఉన్న ప్రభుత్వ ఉద్యోగులు దశలవారీగా సెలవులు పొందవచ్చని సీఎంఓ పోస్ట్ స్పష్టం చేసింది. నవంబర్ ఏడున ఛత్ పూజకు సెలవు, నవంబర్ తొమ్మిదిన రెండో శనివారం సెలవు, నవంబర్ పదిన ఆదివారం సెలవులు ఉంటాయని సీఎంఓ తెలిపింది. తల్లిదండ్రుల ఆశీస్సులు తమ మన జీవితానికి ఎంతో అవసరం. ఆదర్శ పౌరుడిగా మన తల్లిదండ్రుల శ్రేయస్సును చూసుకోవడం మన బాధ్యత అని అస్సోం ముఖ్యమంత్రి ఓ పోస్టులో పేర్కొన్నారు. అస్సోం ముఖ్యమంత్రి హిమంత బిశ్వశర్మ రెండు వేల ఇరవై ఒకటిలో సీఎంగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత తన మొదటి స్వాతంత్ర దినోత్సవ ప్రసంగంలో ప్రభుత్వ ఉద్యోగుల తల్లిదండ్రులు, అత్తమామలతో గడపడానికి రెండు ప్రత్యేక క్యాజువల్ సెలవులను ప్రకటించారు. పనిచేసే మహిళలందరికీ నూట ఎనభై రోజుల చైల్డ్ అడాప్షన్ లీవ్ విధానాన్ని ప్రవేశపెట్టాలని అస్సోం ప్రభుత్వం నిర్ణయించింది. Central civil services leave nineteen seventy టూలోని rule forty three బికి అనుగుణంగా సెలవులు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నట్లు సీఎం తెలిపారు. అస్సోం సీఎం తీసుకున్న నిర్ణయాన్ని పలువురు అభినందిస్తున్నారు. ప్రస్తుతానికి ఇది అస్సోంలో మాత్రమే అమల్లో ఉంది. ఇతర రాష్ట్రాలు కూడా ఈ తరహా సెలవులు ప్రకటించాలని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.